నమస్తే, welcome to A1 News Express. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. ఇక డీటెయిల్స్ చూద్దాం.
అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపు 14 గ్రామాలకి, తీర ప్రాంత గ్రామాలకి రక్షిత మంచినీటి సరఫరాని అందించే ఈ కమ్మనమోలు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ని ఈరోజు చూడటం జరిగింది. నిజంగా ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 14 గ్రామాలకి నీరు పట్టుకోండి, ఆకుపచ్చటి నీరు ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది. ఆ నీళ్లు తాగటానికి సంగతి అట్లా ఉంచి కనీసం స్నానం చేసినా కూడా దురదలు వస్తున్నాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. అందులో ఈ రోజున అటు విజయవాడ ప్రాంతాల్లో డయేరియా ప్రబలింది. విజయవాడ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో కూడా డయేరియా వల్ల మరణించడం జరిగింది. అందువల్ల ఈ 14 గ్రామాలకి సరఫరా చేసే ఈ కమనమోలు స్కీమ్లో ఈ నీళ్లు తాగి ఎక్కడ మళ్ళా డయేరియా ప్రబలిద్దా అని చెప్పిన భయంతో ఈరోజు ఇక్కడ రావటం జరిగింది, ఇక్కడ చూడటం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ నీరు పరిశుద్ధంగా ఉందా లేదా, వ్యాధి నిరోధకంగా ఉందా అన్నది ఇంతవరకు టెస్టులు చేసిన పరిస్థితి లేదు. టెస్టులు పంపించామంటున్నారు, దాని రిపోర్ట్ రాలా. ఎందుకంటే ఇదే నీరు కానీ తాగి ఈ 14 గ్రామాల ప్రజలు ఎవరైనా కూడా ఈ అతిసార వ్యాధిని బారిన కానీ పడితే మాత్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయి నియోజకవర్గంలో. అందుకే ముందస్తు జాగ్రత్తగా హెచ్చరిక చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది.